హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో పచ్చి దోసకాయ ముక్కల పచ్చడి అండి. పచ్చి దోసకాయ ముక్కల పచ్చడి చాలా చాలా బాగుండిద్దండి. వేడి వేడి అన్నంలో ఆ పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే అబ్బా చాలా బాగుండిద్దండి. కంచం అన్నం తింటారు తెలుసా, ఎంత బాగుండిద్దంటే ఒక్కసారి ఇలా చేసి ట్రై చేయండి, చాలా చాలా బాగుండిద్ది. నేను చెప్పడం కాదండి, సూపర్గా ఉండిద్ది. పచ్చి దోసకాయ తీసుకోవాలండి. కొంచెం గట్టిగా ఉన్నది తీసుకోవాలి, మెత్తగా ఉంటే బాగోదు. దాన్ని మనం శుభ్రంగా కడుక్కొని చెక్క అయితే తీసుకోవాలి. అలానే దాన్ని రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఒక ముక్క వచ్చి పక్కన పెట్టుకోవాలి. ఒక ముక్కని చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలండి. ఈ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఈ పక్కన ప్లేట్లో వేసుకోవాలి. అలానే ఇంకోటి ఉంది కదా, అది పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం మిక్సీ వేస్తాం కాబట్టి సరిపోయిద్ది. పెద్ద ముక్కలు కట్ చేసుకున్న ఇబ్బంది ఏమి ఉండదు. పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి మిక్సీ గిన్నెలో. అలానే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. అలానే వెల్లుల్లిపాయ రెమ్మలు కూడా వేసుకోవాలి. అలానే ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ వేయాలి. ఇదిగోండి, ఇలా వేసుకున్నాం కదా, దాంట్లోనే మనం పెద్ద సైజు ముక్కలు కట్ చేసాం కదా, అవి వేసుకోవాలండి. అవి వేసుకొని ఒకసారి మిక్సీ తిప్పాలి. అలానే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. చూసారా, ఇలా మిక్సీ వేసుకున్నాం కదా. ఇందాక మనం పక్కన పెట్టుకున్నాం కదా చిన్న ముక్కలు, అవి కూడా వేసుకోవాలి. అలా వేసుకున్న ముక్కల్ని ఒకే ఒక్కసారి తిప్పాలండి, ఎక్కువసేపు అవసరం లేదు. చూసారా, ఇలా వస్తుంది. ఇలా వచ్చేదాన్ని మనం తాలింపు పెట్టుకుందాం. కళాయి పెట్టుకొని కాసంత ఆయిల్ పోసుకోవాలండి. ఆ ఆయిల్లో వేడెక్కిన తర్వాత ఆవాళ్ళు, పచ్చెనగపప్పు, జీలకర్ర, మినప్పప్పు వేసుకోవాలండి. అవి వేసుకున్న తర్వాత కొంచెం 2 ఎండుమిరపకాయలు, అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. పచ్చెనపప్పు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్దండి. ఎందుకంటే బాగా ఏగిద్ది కదా, అందుకనే సూపర్గా ఉండిద్ది. అలానే మనం కొంచెం ఇంగు వేసుకోవాలండి. ఇంగు వేసి తాలింపు వేసుకుంటే ఏ పచ్చడైనా ఎక్సలెంట్గా ఉండిద్ది.
ఇప్పుడు ఇవి బాగా ఏగిపోయినాయి కదా, ఈ వేగిన దాంట్లో ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న పచ్చడి ఉంది కదా, అదైతే వేసేసుకుందాం. కొంచెం అటు ఇటు కలదీసుకొని కొంచెం పసుపు అయితే వేసుకుందామండి. దాంట్లో వాటర్ వచ్చిద్ది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయేలాగా పచ్చడిని ఎగిరి పెట్టుకుంటే చాలా బాగుండిద్దండి. కొంచెం కొత్తిమీర వేసుకొని ఆ వాటర్ అంతా ఇంకిపోవాలండి. ఇంకిపోతే పచ్చడి అయితే చాలా చాలా బాగుండిద్ది. చూసారా దోశ.